హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma kitchen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి. ఉదయాన్నే లేవగానే బయట అన్ని చిమ్మేసి కడిగేసాను. బట్టలు అయితే సరిపేసి నానబెట్టుకున్నాను. ఈలో గంటలు కూడా తోమేశానండి. బయట అంతా చీకటిగా ఉంది. అంతా చీకటిగా ఉండడం వల్ల భయం వేసిందండి. అందుకని లోపలికి వెళ్ళేసి కిచెన్లో పని అయితే చేసుకుందామని ఫస్ట్ వంట అయితే స్టార్ట్ చేశాను. కిచెన్లోకి రాగానే గ్యాస్ అంతా గలీజ్గా ఉండడం వల్ల ఫస్ట్ స్టవ్ అయితే కడిగేసానండి నీట్గా. తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకి పప్పుచారు అంటే చాలా ఇష్టం అండి. అన్నం కూడా ఇంట్రెస్ట్గా తిని వస్తారు. లేదంటే మిగతా ఏ కూరలు చేసినా సగం బాక్స్ ఇంటికి రావాల్సిందే ప్రతిరోజు. పప్పుచారు అన్నా పప్పు అన్నా అప్పడాలు ఉంటే చాలండి వాళ్ళకి ఎక్కువ. అన్నం అయితే ఫుల్ తినేసి అయితే వస్తారు. క్యారేజ్ చూడంగానే నాకు హ్యాపీగా ఉండిద్ది. పప్పు అన్నా పప్పుచారు అంటే నాకు అసలు ఇష్టం ఉండదండి. నేను ఏదున్నా సర్దుకొని తినేస్తాను, పచ్చడి వేసుకుని అయినా తింటానండి. కానీ పిల్లలు అలా కాదు కదా. చట్నీ అయితే చేద్దామని మిరపకాయలు అవి వేపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత తాలింపు అవి వేసుకున్నానండి. పిల్లలు అయితే నైట్ అడుగుతారండి, ఏం కూర చేయమంటారు ఏందని. వాళ్ళు నైటే చెప్తారు. దాన్ని బట్టి నేను ప్లానింగ్ చేసుకుంటాను, ఏం చేయాలి, అన్నీ ఉన్నాయా లేవని నైటే చూసుకుంటాను. మళ్ళీ ఉదయాన్నే లేచి ఏం లే లేకపోయినా హడావిడి పడాలి. అదేం లేకుండా నైట్ అన్నీ రెడీలో పెట్టుకుంటాను. పప్పుచారు కాసి అప్పడాలు ఫ్రై చేసి బెండకాయ ఫ్రై చేయమన్నారండి. వాళ్ళు ఏవైతే చెప్తారో అవే చేసి రెడీలో పెడతాను. చెప్పినట్లు ఏ కూర చేయకపోయినా బన్నీ మా చిన్న అబ్బాయి ఏడుస్తాడండి. అందుకోసమే చిన్న అబ్బాయి కోసం చేయాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్ళిన దాకా ఎనిమిదిన్నర దాకా అలాగే కిచెన్లో నుంచాలి. నుంచో నుంచొని కాళ్ళు నొప్పులు ఒకటి, నడుము నొప్పులు ఒకటి విపరీతంగా అండి. ఎంత నొప్పులు పుట్టినా కానీ పిల్లల కోసం వచ్చుకొని హ్యాపీగా చేసుకుంటామండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఒక పక్క బెండకాయలు ఫ్రై చేద్దామని ఆయిల్ వేసుకుని తిరుమత గింజలు కూడా వేసుకున్నాము. ఆయిల్ ఫ్రై అయినాక కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. బెండకాయలు మీడియం సైజులో కట్ చేసుకోవాలండి, మరీ పెద్దవి కాకుండా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగైతే తొందరగా ఫ్రై అవుతాయి. ఈ ఫ్రై అయ్యేలోగా పప్పుచారులోకి చింతపండు, పెద్దలపాయి, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకుని వేసుకోవడమేను. కొంచెం పసుపు, కారం రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవడమే. మూత వేసుకుని ఉడకనివ్వాలండి. ఈలోగా చట్నీ అయితే వేసుకోవాలి. కొబ్బరి, చిన్నులపాయలు, ఉప్పు, వేరుశనగపప్పు, పచ్చిమిర్చి. శనగపప్పు కూడా వేసుకుంటే బాగుండిద్దండి టేస్ట్. కానీ నాకు అందుబాటులో లేదని ఓన్లీ వేసే మిక్సీ పట్టుకున్నాను. తిరమూత కూడా వేసుకున్నాను ఒకసారి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. బెండకాయ ఫ్రై ఎలా ఉందో ఒకసారి చూసుకున్నాం. బెండకాయ మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై అయింది. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోగా పప్పు కూడా ఉడికిపోయింది. కొంచెం ఉప్పు వేసుకొని ఎనుపుకోవడమేను పప్పును కూడా.
పప్పు నెనపాలంటే ఒక చేతిలో మొబైల్ ఉందండి, ఓ పక్క ఏమో గిన్నె ఏమో కాలుతుంది. ఫోన్ పక్కన పెట్టేసి అయితే స్పీడ్ స్పీడ్గా పప్పు అయితే ఎనిపాను. ఈ వాటర్ పోసుకోవటమేను, పులుపుని బట్టి వాటర్ పోసుకోవాలండి. నా ఈ వాటర్ అయితే పట్టినాయండి నాకైతే. చూసి ఉప్పు కారం అన్నీ సరిపోయి, పులుపు సరిపోయినాయో లేదో చూసుకొని, పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోవడమేను. ఇంతేను. తిరుగు తిరుగుమూత అయితే పెట్టుకుంటున్నానండి చారులోకి. బెండకాయ కూడా ఫ్రై అయిపోయిందండి. వెల్లుల్లి కారం వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, బెండకాయ ఫ్రై కూడా రెడీ. నానబెట్టుకున్నా కదండి రైస్ని, అవి కూడా గ్యాస్ మీద పెట్టి అన్నం కూడా ఓ పక్క అయితే స్టార్ట్ చేశాను. ఈలోగా తాలింపు కూడా రెడీ అయిపోయింది. పప్పుచారులు అయితే పోసుకున్నాను. పోసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని అరగంట అయితే బాగా మరగనివ్వాలండి. పప్పుచారు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈలోగా బయట పనులు అయితే చేసుకుంటున్నానండి. బట్టలు అవి కూడా ఉతికి ఆరబెట్టుకున్నాను. ఎప్పుడైనా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నిదానం పని చేసుకుంటానండి. కానీ ఎందుకంటే మా మా ఊరు వెళ్ళి మా ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి. అందుకనే ఇక్కడ తొందర తొందరగా పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. అన్నం కూర కూడా వండడం అయిపోయింది కదా, పిల్లలకైతే వేడి నీళ్ళు కూడా గ్యాస్ మీద పెట్టాను. ఈలోగా ఇల్లు అవి కూడా తుడిచేసుకున్నానండి. నీట్గా అయితే ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నాను. పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి ఇంకా క్యారేజీలు అయితే సర్దటమేను. అప్పడాలు కూడా వేసానండి. ఎందుకంటే పప్పుచారు ఉన్న రోజు కంపల్సరీగా అప్పడాలు అయితే ఉండాలి. ఇవి మా ఫ్రెండ్ ఒరిస్సా అమ్మాయి, అమ్మాయి ఊరెళ్ళి వస్తా వస్తా అయితే ఇవన్నీ తీసుకొచ్చింది నాకు వడియాలు అయితే. వడియాలు అయితే వాళ్ళు ఓన్గా ఇంట్లో అయితే తయారు చేస్తారంటండి, అందుకని ఒడిస్సా నుంచి నాకు తీసుకొచ్చింది. దోశలు అయితే పోస్తున్నానండి. పిండి కూడా రెడీ చేసుకున్నాను. దోశ పిండిలోకి మెంతులు శనగపప్పు అయితే వాడతానండి నేను. దోశలు అయితే టేస్ట్గా ఉంటాయి. ఇది గిన్నెలో ఉంది కదా ఆయిల్, ఇది వేరుశనగ నూనె అండి. కానీ ఇంత ఎర్రగా ఉండదు అదే ఆయిల్ అయితే. దీ ఆముదం అయితే ఎక్కువగా విపరీతంగా కలిపారండి, అందుకని నూనె అంత ఎర్రగా ఉంది. నూనె ఏమో తక్కువ, ఆముదం ఏమో ఎక్కువ కలిపారండి, అందుకని అంత ఎర్రగా ఉంది. పిల్లలు ఒక ఎగ్ దోశ ఒక మామూలు దోశ అయితే పోయమన్నారు. ఫస్ట్ మామూలు దోశ ఇచ్చాను, తర్వాత ఎగ్ దోశ అయితే పోసి ఇచ్చానండి. ఎగ్ వేసుకొని దాని మీద కొద్దిగా వెల్లుల్లి కారం వేసుకొని ఆయిల్ వేసుకుంటానండి. ఇంతే ఎగ్ దోశ అయితే సింపుల్గా. పిల్లలైతే ఎగ్ దోశ ఇంట్రెస్ట్గా తింటారు, అందుకని దోశలు పోసినప్పుడల్లా కంపల్సరీగా ఒక ఎగ్ దోశ అయితే ఇస్తాను.
ఇడ్లీ ఉప్మా కానీ పొరపాటున కూడా తినరండి. దోశలు ప్రతిరోజు పెట్టు, ఎగ్ దోశ ప్రతిరోజు అయినా ఎగ్ దోశ తింటారు కానీ ఇడ్లీ మటుకు అస్సలు తినరండి. ఫైనల్గా అయితే క్యారేజీలు మొత్తం కూడా రెడీ చేసుకున్నానండి. అన్నం, ఉడకబెట్టిన కోడిగుడ్డు, పప్పుచారు, అప్పడాలు అయితే వేసాను. బెండకాయ ఫ్రై చేయడానికి బాక్సులు అయితే ఖాళీలు ఇవ్వండి. బన్నీకి అయితే బెండకాయ ఫ్రై అయితే వేయలేదు.
బాత్రూమ్ తీసుకొని రెండింటి పనికి వచ్చింది ఇంట్లో. ఆ రో- అదే రోజు అది
రోజా ఇది పెద్ద అయినా
ఇల్లు చూడటానికి అవి రెండింటి పనికి వస్తాయి.
వాసన చూడు, సెంటెడ్ స్మెల్.
బా బాత్రూమ్కి ఇల్లు రెండు పనికి వచ్చింది.
హార్పిక్ కూడా అంటే ఒకటి
వస్తుంది చాలు. ఏమా
సాలే.
హార్పిక్ ఇంట్లో.
అంట్లు మొత్తం బయట వేసి, మంచం కూడా బయట వేసి, దుప్పట్లు కూడా బయట, కర్టన్స్ అన్నీ మొత్తం బయట వేసానండి నానబెడతానికి. ఫస్ట్ మంచం అయితే క్లీన్గా కడుక్కుంటున్నాను, ఎందుకంటే కడిగిన అంట్లన్నీ మంచం మీద దబ్బడియాలి. అందుకని పైప్ వేసి శుభ్రంగా మంచాన్ని అయితే కడిగాను. మేము ఇల్లు ఖాళీ చేసి ఆరు నెలలు అయ్యిందండి. మంచంలో ఏమన్నా ఉంటాయని శుభ్రంగా అయితే మంచాన్ని అయితే కడిగేసాను. ఫస్ట్ కర్టన్స్ దుప్పట్లు అయితే నానబెడుతున్నానండి. తర్వాత అంట్లు అయితే తోముకుంటాను. ఇవి బట్టలు నానేలోపు. అంట్లు అయితే తక్కువేనండి, ఎందుకంటే మేము అద్దుకుండ దగ్గర కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి. పండగలు వస్తే ఈ పనులు అస్సలు చేసుకోలేమండి. ఎవరైనా ఉంటే హెల్ప్ చేస్తే చేసుకోవచ్చు, కానీ ఒక్కడే చేయాలంటే చాలా కష్టంగా ఉండిద్ది. ఈరోజు ఇక్కడ పని అంతా కంప్లీట్ అయిపోతే మళ్ళా చీరాలు వెళ్ళి పిల్లల్ని తీసుకొని నెక్స్ట్ డే అయితే వస్తామండి. పిల్లలకి ఏడు తిరిగి సంక్రాంతి హాలిడేస్ అయితే ఇచ్చారు. వాళ్ళ ఎగ్జామ్స్ కూడా అయిపోతాయండి ఈరోజుతోటి. ఈ సెవెన్ డేస్ మా ఇంటి దగ్గర ఉందామని ఇళ్ళన్నీ క్లీన్ చేసుకుంటున్నాము. లేదంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళమేనండి. ఫైనల్గా అయితే అంట్లయితే మొత్తం తోమేసి అయితే ఎండలో అయితే ఆరబెట్టాను. ఎండకైతే తొందరగా అయితే ఆరిపోతాయి. పైన అయితే పెద్ద పెద్ద గిన్నెలు కూడా కడిగి అయితే ఆరబెట్టాను. అంట్లయితే ఫినిష్ అయినాయండి. బట్టలు కూడా ఉతికేసి, బట్టలు కూడా జాడిచ్చేసి, ఇల్లు కూడా మొత్తం శుభ్రంగా తుడిచాను. బయట మొత్తం అరుగులు కూడా కడిగేసానండి. ఇప్పుడైతే ఇల్లు చూడడానికి చాలా నీట్గా ఉంది. కడిగిన కుండలు కూడా ఆరిపోయినాయండి. తీసుకొచ్చి అయితే ఇంట్లో పెట్టి వెళ్ళాము. మళ్ళీ వచ్చి నెక్స్ట్ డే వచ్చి కుండలు మొత్తం సర్దుకుంటాను. ఈ పని అంతా అయ్యేసరికి మూడు అయిందండి. ఆకలి ఏమో చేస్తుంది. తొందరగా అయితే ఇంటికైతే బయలుదేరాము. అన్నం వండేసరికి టైం పట్టిద్దని హోటల్కి వెళ్ళి అయితే బిర్యానీ ఒకటి పార్సల్ చేయించుకొచ్చారు. చికెన్ కర్రీ ఒకటి, ఫ్రై ఒకటి, చారువా ఒకటి. కానీ ఈ హోటల్లో సూపర్గా ఉంటాయండి. తినేసాము. ఇంతేనండి వీడియో అయితే. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇంతేనండి. Thank you.